Praise the lord. దేవుని శక్తి కలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానంకు మీ అందరికీ దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు వాక్య ధ్యానంలోనికి మనం వెళ్లే ముందు ఈ ఉదయకాల ప్రార్థనలు మొదలుకొని సాయంకాలం వరకు చేసేటువంటి ప్రార్థనలతో పాటుగా ఈ వాక్యాలు మీ జీవితాలకి ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉన్నట్లయితే మీ కానుకలు మీరు దేవునితో చేసుకున్నటువంటి నిబంధనల ప్రకారముగా, ఆ తీ తీర్పుల ప్రకారముగా ఏదైతే మీరు దేవునికి పూటపడి ఉన్నారో అవి దేవుని సన్నిధికి పంపించవచ్చు. అలాగనే ఈ పరిచర్యకి మీ సహకారము చాలా అవసరం. దేవుడు దీవించినట్లయితే మీ కానుకలు పంపించండి. ఇంకా దేవుడు ఎక్కువ మిమ్మల్ని దీవించ దీవించును గాక. ఇకపోతే ఈరోజు వాక్యంలో మనము మన జీవితంలో మనము కోరుకున్న దానిని పట్టుకోవటం కంటే దేవుడు పట్టుకున్న దానిని మనం పట్టుకోవటం, అంటే దేవుని భారాన్ని మనము మోయటం మనకి చాలా చాలా అంటే చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆ విషయాలను ధ్యానం చేసుకుందాం. ఇప్పుడు మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడొకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడును ఉండడు. దేవునికే స్తోత్రము కలుగును గాక. సొలొమోనైనటువంటి దావీదు కుమారుడు దేవుని ముందు నిలబడ్డాడు. నిలబడి దేవుని ప్రజల మీద రాజుగా అభిషేకించబడిన తర్వాత, ఈ రాజు అయింది కదా, రాజు అయిన తర్వాత దేవుని సన్నిధికి పోయి దేవునికి బలులు అర్పించి తర్వాత ఆ రాత్రే దేవుని సన్నిధిలో నిద్రించడం జరుగుతుంది. అంటే నిద్రపోతూ ఉంటాడు. ఇంక సాయంకాలం అయినప్పుడు అక్కడనే పనుకుంటారు, తెల్లారి పోదాం ఇంటికని చెప్పానని. ఆ పనుకున్న రోజు రాత్రి దేవుడు స్వప్నమందు ప్రత్యక్షమై, అంటే కలలో దేవుడు మనం చదువుకున్నటువంటి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. కలలో ప్రత్యక్షమై ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నేను నా ప్రజల మీద నిన్ను అధికారిగా నియమించా, అంతవరకు బాగానే ఉంది. నీ కోరిక ఏంది, నీకేం కావాలా, నీకు ఏం కావాలో కోరుకో, నువ్వు కోరుకున్నది నీకు ఇస్తా. ఒక రాజు రాజ్యాన్ని పరిపాలన చేయాలా, మీరైతే ఏం కోరుకుంటారు? నేనైతే ఏం కోరుకుంటా? మన సాధారణమైనటువంటి ఆలోచనలన్నీ కాకుండా సొలొమోను చేసినటువంటి ఆలోచన మన జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉంటది. ఆ ఆలోచన మనకి ఈరోజు చాలా అవసరం. ఫర్ ఎగ్జాంపుల్, మీలో ఉన్నటువంటి చాలా మందిని అడిగితే ఏమని కోరుకుంటారు? కొంతమంది అన్లిమిటెడ్ డేటా కావాలని చెప్పి నన్ను అడిగినా అడుగుతారు. ఎందుకంటే అందరు వస్తూ ఉంటారు, మరి వాళ్ళందరితో మాట్లాడాలి, వాళ్ళందరితోటి వాట్సాప్ చాట్ చేయాలంటే అన్లిమిటెడ్ డేటా కావాలని అడిగినా అడుగుతారు. ఈ ఆలోచనలు మన పోటీ వాళ్ళకు ఉంటాయి. దేవుని ఆలోచనలు ఉంటే సొలొమోను ఏం చేసిండంటే ఒక మంచి కోరికను కోరుకున్నాడు. దేవుడు అప్పచెప్పినటువంటి దేవుని ప్రజలనే నేను పరిపాలించడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని నాకు కావాలి. ఆ జ్ఞానము నాకు ఉంటే నీ ప్రజలు నీవే అప్పచెప్పును నాకు. ఈ అప్పచెప్పబడినటువంటి నీ ప్రజలను పరిపాలించాలంటే తెలివి ఉండాలి కదా. మరి తెలివి ఉంటేనే కదా వచ్చినటువంటి వాళ్ళకి ఆలోచన చెప్పి నడిపించగలిగితేనే కదా రాజుగా ఉండి పరిపాలన చేయాల్సి చేసేది. చేయాల్సిన తర్వాత ఏమేమి పనులు చేయాలో అవన్నీ కూడా రాజు యొక్క శాసనాల మీదనే నడుస్తూ ఉంటాయి, కొనసాగుతూ ఉంటాయి. ఆ ప్రభుత్వం నిలబడాలంటే రాజే సమర్థుడై ఉండాలి. మరి ఆ సమర్థత నాకు తెలివి వలనే కలుగుతుంది. కాబట్టి తెలివిని, ఆ సమస్యలను పరిష్కరించేటువంటి వివేకాన్ని నాకు ఇవ్వమని అడుగుతాడు. దేవుని హృదయం ఉప్పొంగిపోతుంది. దేవుని హృదయము ఒక మనుష్యుడు కోరినటువంటి కోరికను బట్టి ఉప్పొంగిపోతుంది. ఉప్పొంగిపోయి ఏమంటాడంటే దేవుడు సంతోషపడతా ఒక ఆలోచన మనం చేస్తే దేవుడు ఆడేమంటాడంటే ఆ సొలొమోను తోటి ఆ పద్నాలుగో వచనంలో ఉన్నది, నువ్వు దీర్ఘాయువునైనా సరే కోరల, పోతే శత్రువుల ప్రాణాన్నైనా సరే కోరల, ఐశ్వర్యాన్నైనా సరే నువ్వు కోరల, నేను నేను యెహోవాను అయ్యుండి నా ప్రజలను నీకు అప్పచెప్తే, అప్పచెప్పినటువంటి నా ప్రజలని ఎలాగ పరిపాలన చేయాలి, వాళ్ళ జీవితాలను ఎలాగ సక్రమమైన మార్గంలో పెట్టాలని ఆలోచన చేసి ఆ ఆలోచన నాకు ఇవ్వమని అడిగిను కదా, తీసుకో పో, తీసుకోపో. దీంతో పాటు జాక్ పాట్ ఏంటంటే, ఐశ్వర్యాన్ని నువ్వు అడగలేదు కదా, ఐశ్వర్యం కూడా నేను నీకు ఇస్తా ఉన్నా, తీసుకో.
తీసుకొని మంచి జీవితాన్ని అనుభవించు. ఎటు చూసినా దేవుని ప్రజలు, ఎటు చూసినా కావలసినటువంటి సంపద, కావలసినంత కావలసినంత సంపద. ఒక్కనేమో దేవుని ప్రజలు, ఇంకొకనేమో ఐశ్వర్యం. ఇంకేం కావాలా? దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు పన్నెండవ వచనంలో చెప్తా ఉన్నాడు, నీవు ఈలాగున అడిగినావు కాబట్టి నీ మనవి నేను వింటా. ఈలాగా అడిగేటువంటి స్థితిని ఇప్పుడు మనకు ఉందా లేదా? ఒక విషయం మీ జీవితాల్లో నుంచి నేను చెప్తా. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పని కొరకు లేదా ఒక జీవితంలో ఉద్యోగ ఒక వ్యాపారం కొరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంత ప్రయత్నం చేసినా కావట్లే. ఇప్పుడు ఇలాగ అడగాల దేవుణ్ణి, అప్పుడు ఆలకిస్తాడు. ఎలాగంటే, ఇది నా ఆలోచన, ఎంత ప్రయత్నం చేసినా ప్రభువా నెరవేరటల్లా, జరగట్లా. నీవేది ఇవ్వాలని ఉన్నవో సొలొమోనుకి ఇచ్చినట్లు దేవుని నీ ప్రజల్ని సొలొమోనుకి ఇచ్చును కదా, అలాగా ఏదైతే నువ్వు నువ్వు ఇవ్వాలనుకొని ఉన్నవో నాకు అది ఇవ్వు. నేను వ్యాపారం అనుకుంటా ఉన్నా కాదు, ఉద్యోగం అని నీ ఆలోచన అయిందా, ఉద్యోగాన్ని ఇవ్వు. నేను ఉద్యోగం అని అనుకుంటా ఉన్నా కాదు, వ్యాపారం అని నీవు ఆలోచన నిర్ణయం ఉందా, అది నాకు ఇవ్వు. అలాగ పరిస్థితులని, మనుషులని, మనుషుల మాటల్ని నా దగ్గరికి నడిపించు. మరి చెప్పి నీవు చెప్పినవని నాకు బోధపడాలంటే, ఇది దేవుణ్ణి అని తెలియాలంటే ఎట్లాగా? తర్వాత ఇప్పుడు ఒక గంట తర్వాత ఏం జరగబోతూ ఉందో అది నీదని నాకు తెలియాలి. బలులు ఇచ్చిండు సొలొమోను. బలులు ఇచ్చిన తర్వాత అదే రోజు రాత్రి దేవుడు దర్శించి సొలొమోను తోటి ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఉండు. ఈ అనుభవాలు నాకు ఉన్నాయి. ఎవరన్నా వచ్చి ప్రేయర్ రిక్వెస్ట్ అంటారా? ఆ రిక్వెస్ట్కి తగ్గట్లుగా ఆ రోజు సాయంత్రం కానీ తెల్లవారు కానీ, తెల్లారి పొద్దున్నే ఉదయకాల ప్రార్థన చేసి పడుకుంటావా? పొద్దున్నే ఒక ప్రార్థన తర్వాత పడుకున్న ఆ సమయంలో దర్శనం వస్తుంది, లేదా చెప్పిన రోజు సాయంత్రమే దర్శనం వస్తుంది. నాకు అనుభవాలు ఒకటి కాదు, రెండు సార్లు కాదు, లెక్క పెట్టలేనన్ని అనుభవాలు ఉన్నాయి ఇప్పటి వరకు. దేవుడు ఆయా సమయాలలో ఆయా పరిస్థితులకి తగ్గట్లుగా దేవుని ప్రజల్ని దర్శించి బలపరిచి వాళ్ళ జీవితంలో కుదురుకునేటట్లుగా వాళ్ళని ఆయన మార్గంలో నడిపిస్తాడు.
మిమ్మల్ని కూడా దేవుడు నడిపిస్తాడు. మీరు కూడా దేవుని మార్గంలో నడుచుకుంటా ఆయన మీకు ఏది ఇవ్వాలని నిర్ణయించి ఉన్నాడో దానిని పట్టుకోండి. మన ఇష్టం వచ్చింది కాదు, ఆయన ఇచ్చినటువంటిది ఏదైతే ఉన్నదో దానిని పట్టుకోండి. అలాగే ఆయన ఏ ఉద్దేశాన్ని మీ జీవితంలో కలిగి ఉన్నాడో దానిని పట్టుకోండి. సొలొమోను ఇలాగున్నాడా? ఒకసారి యేసు ప్రభు దగ్గరికి పోదాం. యేసు ప్రభు కూడా సొలొమోను లాగే ఉన్నాడు. సొలొమోను లాగే అచ్చుగుద్దినట్టు అట్లనే ఉన్నాడు. చివరికి వచ్చేళ్ళకి ఏమనుకున్నాడో ఏమో, ఇట్లా వద్దులే అని చెప్పానని దేవుని వైపు తిరుగుతాడు. ఏమనుకునేది ఏముంటది, ఇక పరలోకంలో నుంచి దిగొచ్చిండు కదా అదే అనుకోని ఉంటాడు. నేను మొన్నటిదాకా చూసి విన్నది ఒకటి పరలోకంలో, ఇప్పుడు నేను ఇంకొక రకంగా ప్రార్థన చేస్తా ఉన్నా కాబట్టి ఇది కాదు అదే అయ్యి ఉంటది అనుకొని అటుగా తిరిగిండు, దేవుని వైపు తిరిగిండు సొలొమోను లాగా. సొలొమోను కూడా దేవుని వైపు తిరిగి అడగవచ్చు. సొలొమోను పక్క దేశాలు ఏది కూడా నా దేశం మీదకి దండెత్తి రాకుండా ఆ సరిహద్దుల్లో అటొకటి ఇటొకటి నాలుగు అణుబాంబులు పెట్టేటట్లుగా నాకు కృప చూపి ఆ అణుబాంబుల దెబ్బకి ఏ దేశం వాడు కూడా నా దేశం మీదకి రాడు, ఆక్రమించుకోడు, నేను నెమ్మదిగా నా ప్రజల్లో పరిపాలించుకుంటా అని అడగవచ్చు. అప్పట్లో రాజులైనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, సాధారణమైనటువంటి మనుషులు తిని దుప్పటి కప్పుకొని పండుకుంటారు, సమృద్ధిగా వాళ్ళ జీవితాలు ఉంటాయి. రాజు పరిస్థితి అది కాదు. సాయంత్రం పండుకునేటప్పటికి ఏ పిచ్చోడు ఏ మెంటలోడు వచ్చి దేశం మీద పడతాడు అని భయం ఉంటుంది. ఒక్కొక్కడు తెలివి మీరి ఊరకనే గొడవలు పెట్టుకొని దేశాల మీదకి దండెత్తి వచ్చి ఆ దేశాలని స్వాధీనం చేసుకుంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు సొలొమోను. అందుకే దేవుడు అంటా ఉన్నాడు, నీ శత్రువుల ప్రాణాన్ని నీవు అడగకుండా నా ప్రజల క్షేమం కోసం నీవు చేసినటువంటి విజ్ఞాపన బాగుంది, తీసుకో. నీ విజ్ఞాపన నీకు అనుగ్రహించటమే కాకుండా నాకు అనుకూలమైన దాన్ని నీవు అడిగినావు కదా, మీద ఇంకొక కొంచెం ఆశీర్వాదం ఏంటంటే ఐశ్వర్యాన్ని కూడా నీకు ఇస్తా ఉన్నా. దేవుని ఆశీర్వాదము గొప్పగా ఉంటది, నెమ్మదినిస్తుంది, సమృద్ధిని చూపిస్తుంది. సొలొమోను జీవితంలో ఈ రీతిగా దేవుని వైపు తిరిగిండు, ఆయన హృదయాన్ని గుర్తించి అలాగ నడుచుకున్నాడు. మనము కూడా మనదో మనకొద్దు, మంద మనకొద్దు. ఇప్పుడు నేనున్నా, మీరు ఆలోచన చేస్తే ఈ బైబిల్ ముందు ఉండటం, నేను వాక్యం చెప్పటం, ఈ చేతులు బైబిల్ పట్టుకునే చేతులైనా ఇప్పుడు పట్టుకునే చేతులైనా ఇప్పుడు ఎంత మాత్రం కూడా కాదు. ఆయందు ఇది అని తెలుసుకున్నాక పట్టుకున్నా. Praise the lord. ఇలాగా మీ జీవితాల్లో కూడా ఉంటే ఆయన ఆకాశాన్ని వంచి మనకి నెమ్మదినిస్తాడు. మన జీవితంలో మనం పట్టుకున్నది మనకు నెమ్మది వస్తుందా రాదా అని మనం చెప్పలేము. దేవుణ్ణి కనుక పట్టుకుంటే, దేవుని యొక్క చిత్తానికి లోబడితే ఆయన వంచుతాడు. వంగనటువంటి వాటిని వంచి మనకు నెమ్మదినిస్తాడు. ఒకసారి యేసు ప్రభు జీవితాన్ని చూసుకుందాం. యేసు ప్రభు కూడా ఇలాగ ఆలోచన చేస్తాడు. ఇలాగ ఆలోచన చేస్తే తిరిగి మళ్ళా మనసు మార్చుకుని దేవుని వైపుగా ఆయన చిత్తాన్ని గ్రహించి ఆయన చిత్తానికి లోబడతాడు. ఇరవై రెండవ అధ్యాయము నలభై రెండవ వచనంలో లూకా సువార్త, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. ఈ గిన్నె ఉన్నది, ఈ పాత్ర నేను త్రాగాల్సినటువంటి ఈ మరణం అనేది ఉన్నది. ఈ మరణం పెదాల దగ్గర తెచ్చుకుంటే త్రాగుతానా లేదా భయం పడుతా ఉన్నది, కాబట్టి దూరం పెట్టు అని దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఇక అయినా కానీ ఏమనుకుంటాడేమో, సరే నీ చిత్తం అయితేనే నువ్వు చెయ్యి, లేకపోతే గుటక పడకపోయినా చేదుగున్నా సరే చేదుగున్నా సరే తాగుతా అని ప్రార్థన చేస్తాడు. ఆయన చిత్తానికి లోబడితే ఏం జరుగుతుందంటే జరగాల్సినటువంటి దేవుని అద్భుతాలు జరిగిపోతాయి. సొలొమోను కూడా దేవుని చిత్తానికి లోబడిన తర్వాత గొప్ప దేవుని దీవెనలను పొందుకున్నాడు. ఆయనకు మించినోడు ఆ కాలంలో లేరు, తర్వాత కూడా రాడని దేవుడు చెప్తాడు. ఇప్పుడు ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించమని ప్రార్థన చేస్తా ఉన్నాడు యేసు ప్రభు. సరే అని చెప్పనని దేవుని చిత్తానికి లోబడి ప్రార్థన చేసిన తర్వాత ఏం జరుగుతుంది? దేవుడు ఆ పాత్రని తొలగించకపోగా తాగిస్తాడు.
ఆ దేవుని చిత్తం ఏమై ఉన్నదో ఆ చిత్తానికి లోబడతాడు. సొలొమోను లాగా. సొలొమోను ఏమో ఏ ఈ ప్రజలు నాకొద్దు, ఎప్పుడు వాళ్ళ బాగోగులు వాళ్ళ ముచ్చట్లు వాళ్ళ ఏ చూడాల, నాది నాకుంటది అని చెప్పినని ఆయన వైపు చూసుకోకుండా దేవుని ప్రజల వైపు, దేవుని చిత్తం వైపు చూసి శ్రేష్టమైనటువంటి దేవుని చిత్తాన్ని గ్రహించి ఆ చిత్తానికి అనుకూలముగా ఈయన మార్చుకున్నాడు. అలాగే యేసు ప్రభు కూడా దేవుని చిత్తానికి లోబడి ఆ చిత్తానికి అనుకూలముగా ఈయన కూడా మార్చుకొని, నీ చిత్తం అయితేనే, నీకు ఇష్టమైతేనే ఈ పాత్రని తొలగించు, ఈ మరణం అనేది ఈ సిలువని నా జీవితంలో నుంచి తీసి పక్కకు పెట్టు, అయినా కానీ ఈ ప్రార్థన నీకు విరోధంగా ఉంటే వినొద్దు, నీకు అనుకూలంగా ఉంటే విని దీవించు, నీకు విరోధంగా ఉన్నదనుకో వినగాకు, ఎందుకంటే నీ చిత్తము మాత్రమే జరగాల అని దేవునికి లోబడిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ మరణం అనేది ఉన్నది కదా, ఈ మరణం అనేది పారిపోయింది. యేసు ప్రభు దగ్గర నుంచి పారిపోయింది. ఆ తర్వాత ఇరవై నాలుగో వచనంలో ఆ మరణం వచ్చి ఈయన మీద నిలబడుతుంది, యేసు ప్రభు మీద. ప్రభు మీద మరణం నిలబడిన తర్వాత మరణించినటువంటి మనుష్యుని మీద ప్రేతాత్మ అంటే జీవము లేనటువంటి స్థితే ఉంటది, మరణం అనేది నిలబడి ఉంటది. ఈసారి పోదా మరణించున్నాడు కదా, మరణం నిలబడి ఉన్నటువంటి ఈ మనుషుణ్ణి పోయి సమాధుల్లో పోయి వెతుకుతా ఉంటారు. అప్పటికే ఆకాశం నుంచి దిగి వచ్చినటువంటి దేవుని దూతలు అక్కడుండి అక్కడుండి యేసు ప్రభు దగ్గరుండి వచ్చినటువంటి వాళ్ళకి, మరి వచ్చారు కదా చూడటానికి, ఈ మృతుల మధ్యలో యేసు ప్రభు ఉన్నాడేమో అని చెప్పి అనుకొని వచ్చి చూస్తే లేరు వాళ్ళు. యేసు ప్రభు అక్కడ లేడు. వాళ్ళైతే ఉన్నారు అక్కడనే, కానీ యేసు ప్రభు లేడు. అక్కడ ఉన్నటువంటి దేవుని దూతలు ప్రకాశమానమైనటువంటి వస్త్రములంట. ఇక్కడ ఇరవై నాలుగో అధ్యాయము లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడి ఉన్నది. ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడిరి. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుకుచున్నారు?
దేవుని చిత్తానికి లోబడితే ఉన్నటువంటి భయాలన్నీ కూడా పారిపోతాయి. ఆ దేవుని చిత్తము ద్వారా వచ్చినటువంటి ఆశీర్వాదం ఉంది కదా, ఆ చిత్తాన్ని గైకొన్న తర్వాత వచ్చే ఆశీర్వాదం అది వద్దన్నా కానీ వచ్చి నిలబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వద్దన్నా సరే వచ్చి నిలబడుతుంది. ఎందుకంటే దేవుని చిత్తాన్ని గైకొన్నాం కదా, గైకొంటే అది రావాల్సిందే. దేవుని ఆశీర్వాదము దేవుని దగ్గర నుంచి రావాల్సిందే. వద్దన్నవా ఆగదు, వచ్చి తీరుతుంది. ఎందుకంటే దేవుని చిత్తాన్ని గైకొని ఉన్నాము కాబట్టి వచ్చి నిలబడుతుంది. యేసు ప్రభు జీవితంలో కూడా నాకు ఈ సిలువ మరణం వద్దు అని ప్రార్థన చేస్తాడు. అయినా కానీ ఈ బాగోలే. ఎందుకంటే సాధారణమైనటువంటి మనుషుని ఆలోచన చేయటానికి దేవుని ఆత్మచేత నింపబడి నడిపించబడే వాళ్ళు ఎంత మాత్రం కూడా ఒప్పుకోరు. సాధారణమైన మనుషుల ఆలోచనకి దేవుని ఆత్మచేత నింపబడి ఆ పరలోకంలో నుంచి దిగి వచ్చినటువంటి యేసు ప్రభు మరలా మనసు మార్చుకొని దేవుని చిత్తానికి లోబడి నీవు నిర్ణయించినటువంటి నీ చిత్తమే నా జీవితంలో జరగాల. సొలొమోనుకి ఎలా జరిగింది? సొలొమోను కూడా ఏం వద్దులే, ఏమొద్దు కానీ నీ ప్రజల మీద నువ్వు అధికారిగా ఉండమన్నావు కాబట్టి వీళ్లను పరిపాలించే వివేకాన్ని నాకు ఇవ్వమని అడుగుతాడు. అడిగితే దేవుడు వివేకంతో పాటు ఆశీర్వాదం కూడా ఇస్తాడు. యేసు ప్రభుకి ఆయన ఇచ్చినటువంటి జీవం అనేది తిరిగి మళ్ళా ఆయనలోనికి వస్తుంది. ఆమేన్. ఎలాగైతే ఆ జీవం అనేది పాతాళ లోకంలో తొక్కివేయబడ్డదో అలాగనే ఆ మృతులలో నుంచే జీవం లేనటువంటి యేసు ప్రభు తిరిగి మళ్ళా జీవాన్ని పొందుకొని తిరిగి లేచి ఉంటాడు, తిరిగి లెగిస్తాడు. ఆ జీవాన్ని పొందుకొని తిరిగి లెగిస్తాడు. ఇంత గొప్ప ఆశీర్వాదాలు ఎలాగ సంభవించినాయి అంటే, ఎలాగ వాళ్ళ జీవితాల్లోకి వచ్చి నిలబడ్డాయి అంటే, దేవుని ఉద్దేశము, ఆయన చిత్తం ఏమై ఉన్నదో ఆయన చిత్తానికి లోబడి వీళ్ళ హృదయాలలో ఉన్నటువంటి వీళ్ళ ఆలోచనకి తావియకుండా దేవుని ఆలోచనకి లోబడి ఆ ఆలోచనలో దేవుని చిత్తాన్ని ఇంకొక మెట్టు వీళ్ళు పైకి ఆలోచన ఎక్కి ఇంకొక మెట్టు ఎక్కి సంపూర్ణంగా దేవుని హృదయాన్ని పట్టుకున్నారు.
అర్థమైందా? దేవుని హృదయము ఏదైతే ఉన్నదో ఆయన ఆలోచన చేసినటువంటి ఆలోచనలోనే ఇంకా ఏముంటది దేవునికి ఇష్టమైంది అని ఆ ఇష్టమైనటువంటి దేవుని ఆలోచనను వీళ్ళు కోరుకున్నారు. సొలొమోను అనొచ్చు, దేవుని ప్రజల మీద అధికారిగా నియమించును కదా, ఈ ప్రజలను పరిపాలించాలంటే నాకు ఇతర దేశాల నుంచి ఎవ్వడు కూడా వచ్చి ముట్టడి దెబ్బ వేయకుండా, ముట్టడించకుండా, దేశాన్ని ఈ పాడు చేయకుండా, దేశం మీదకి యుద్ధానికి రాకుండా నెమ్మదినివ్వని అడగొచ్చు. నేను నన్ను రోజులు నెమ్మది అని చెప్పని అడగొచ్చు. అవేమి కాకుండా ఆయన అప్పచెప్పినటువంటి ఆయన ప్రజలని ఎలాగ పరిపాలన చేయాలి? మరి నువ్వు జ్ఞానం ఇస్తేనే కదా పరిపాలన చేసేది, ఆ జ్ఞానం నాకు ఇవ్వు. దేవుని హృదయము ఉప్పొంగిపోయేటట్లుగా వాళ్ళ జీవితాలు ఉన్నాయి. మనము కూడా అలాగనే నడుచుకుందాం, ఆశీర్వదించబడదాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం నందు మా జీవితాల్లో మేము కోరుకునేది ఏదైతే ఉన్నదో అది మాకొద్దు. నీవు నిర్ణయించింది ఏదైతే ఉన్నదో ఆ నిర్ణయించినటువంటి నీ చిత్తములోనే నీ హృదయాన్ని తండ్రి పరిశీలనగా తెలుసుకొని నీ హృదయానుసారముగా మా యొక్క ఆలోచనలు కోరికలు ఉండునట్లు నీ పరలోకపు ఆత్మ చేత ముద్రించి సొలొమోను యేసు ప్రభు ఇరువురు కూడా శ్రేష్టమైనటువంటి నీ హృదయపు ఆలోచనలను గుర్తెరిగి నిన్ను అనుసరించి ఉండగా ఆ స్థితిని మాకు అనుగ్రహించండి. తద్వారా మమ్మలను దీవించండి. నీ ప్రజలము, నీ స్వాస్థ్యము, ఈ లోకమందు నీకు సాక్షులమై ఉన్నటువంటి నివారము కృప చూపించి మా జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చమని మరొక మారు తండ్రి ఈ ఉపవాస మనవులను దయతో జ్ఞాపకం చేసుకొనమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు కృప మనకందరికీ తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.